Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. మా అత్తయ్య పచ్చళ్ళు చాలా బాగా పెడుతుంది. సో ఇవాళ ఉసిరికాయ పచ్చడి పెట్టింది, అందరు చూసేయండి. చేసుకునే ఉసిరికాయ పచ్చడికి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూద్దామా? మరి మా అత్తయ్యని అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి, ఇవాళ మా అత్తయ్యని చూపిస్తాను. అత్తయ్య, మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పేసేయండి.
హాయ్ అండి, నమస్తే అండి.
ఇవాళ అత్తయ్య ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నారు. మీ అందరూ మా వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అత్తయ్య, మరి మన ఉసిరికాయ పచ్చడికి ఏమేం కావాలో చెప్పేయండి.
అమ్మ, కిలో ఉసిరికాయలు వన్ కేజీ, ఒక గ్లాస్ కారం, ఒక అర గ్లాస్ ఎక్కువ సాల్ట్, ఫిఫ్టీ గ్రామ్స్ ఎల్లుల్లిపాయలు, నాలుగు నిమ్మకాయలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, మిర్చి పౌడరు. ఇది గ్లాస్తో తీసుకున్న మిర్చి ఒక గ్లాస్ పౌడరు, సాల్ట్ సగం గ్లాస్కి ఎక్కువ సాల్ట్.
సరే అత్తయ్య, ఇప్పుడు మనం ఉసిరికాయలు కడిగి ఆరబెట్టేసుకోవాలా?
ఆరబెట్టాలి. ఉసిరికాయలు కడిగి మొత్తం ఆరబెట్టి.
అత్తయ్య, మనము ఏమేం వేపుకోవాలి చెప్పేసేయండి.
అమ్మ, ఆవాలు టూ స్పూన్స్, మెంతులు వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను,
ఇవన్నీ కలిపి వేపేసుకోవాలా?
కలిపి పండుగ సిమ్లో పెట్టి పండుగ వేపాలి.
మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
మిక్సీ జార్లో పౌడర్. తర్వాత ఎల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా చేయాలి. దీన్ని కూడా మిక్సీ జార్లో వేయాలి.
మిక్సీ జార్లో వేసేసుకోవాలి. సరే, మరి రెడీ చేసేసుకుందామా?
రెడీ చేయండి.
ఈ మెంతులు ఒక నిమిషం పాటు వేపేసుకుంటే సరిపోతుంది. మెంతులు కొంచెం వేగాక మనం దీంట్లోనే జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు ఈ చూపించిన ఆవాలు కూడా దీంట్లో వేసి వేపుకుందాం. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు వేపుకోవాలి. మనకు స్మెల్ అనేది వస్తుంది. వేగిపోతే ఆ జీలకర్ర స్మెల్ ఇటు వచ్చేస్తుంది. అప్పుడు మనం దింపేసుకోవాలి.
అయిపోయింది.
ఇది రాళ్ళ ఉప్పు ఏదైతే తీసుకున్నామో దీన్ని కూడా మనము మిక్సీలో వేసేసుకుందాము. కరెక్ట్ ఈ ఒక్క కప్పు మనము కారం తీసేసుకుంటే దీనికి హాఫ్ సాల్ట్ తీసుకోవాలి. తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు. అన్నీ రెడీ అయిపోయాయి. ఇది మిక్సీ జార్లో వేసేసుకున్నాము. పొడి ఎల్లిపాయలు కచ్చపచ్చగా మిక్సీ జార్లో వేసేసుకున్నాము. ఇది నిమ్మకాయ రసము, ఉప్పు.
పల్లి ఆయిల్ హాఫ్ కేజీ దీంతో కొలిచి చూపిస్తాను మీకు.
దీంతో రెండు కప్స్ పల్లి ఆయిల్. నూనె కాగినాక ఎండుమిర్చి వేయాలి ఒక నాలుగైదు. తర్వాత ఒక స్పూన్ ఆవాలు. ఆయిల్ కాగిన పోపు గింజలు మంచిగా వేడి అయినాయి, హీట్ అయినాయి పండుగ. ఇప్పుడు వీటిని ఉసిరికాయలు వేయాలి. ఇప్పుడు కలపాలండి మంచిగా కలిపి, మంచిగా కలిపి పసుపు వేయాలి. ఇందులో ఒక స్పూను పసుపు. ఇట్లా కలపాలి బాగా.
దీని మీద ఇప్పుడు మనం ప్లేట్లో నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట.
మూత ఉడకబెట్టాలా,
డైరెక్ట్ ఇట్లనే ఉంటే అవి తర్వాత గట్టిగా అయిపోతాయి.
గట్టిగా అయిపోతుంది.
పచ్చడిలో కాయలు అనేటివి గట్టిగా అయిపోతాయా?
అవును అవును, అందుకని ఇట్లా నీళ్ళ మూత పెడితే డ్రాప్స్ డ్రాప్స్ పడతాయి కదా, దానికి కాయలు మెత్తగా అవుతాయి.
సరే అత్తయ్య. మీకు ఒకవేళ ప్లేట్ వేడిగా అయిపోతే జాగ్రత్తగా తర్వాత తీసుకోండి. ఇట్లా పెట్టినప్పుడు మరి కింద మాడదా అది?
ఏం మాడదు, డ్రాప్స్ పడుతుంటాయి కదా, మెత్తగా అవుతాయి మంచిగా, తొందరగా ఇది అవుతాయి, మెత్తగా ఉండి మంచిగా కాయల తర్వాత కూడా బాగుంటాయి అన్నమాట.
ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలా?
మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెంసేపు ఉంచాలి. పావు గంట ఉడికితే చాలా అయిపోతాయి ఉట్టిగానే.
ఒక పదిహేను నిమిషాలు.
గుమ్మగుమ్మలు
భలే వాసన వస్తుంది కదా అత్తయ్య.
మంచి వాసన వస్తుంది. ఇంకా ఇంకేం పడవద్దు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, మెంతి పొడి, నూనెనా ఇది, పల్లి ఆయిల్ ఎంత బాగుందో అసలు.
ఇప్పుడు చాలా ఇంకా అది నీళ్ళది మూత పెట్టాం కదా మనము.
ఇంకొకసారి పెడదాం. ఒక ఇప్పుడు మనం పెట్టినంతసేపు ఒకసారి పెడితే మెత్తగా అయిపోతాయి కాయలు.
మొత్తం పదిహేను నిమిషాలు పడుతుందా?
పదిహేను నిమిషాలు పడుతుంది అంతా.
దాంట్లో నీళ్లు పడకుండా జాగ్రత్తగా పెట్టుకోండి.
ఒకసారి మూత తీసి చూద్దాం ఉడికిందా లేదా, చూస్తే తెలుస్తుంది. ఇట్లా కలిపి చూస్తే తెలుస్తుంది ఇది ఉడికింది. ఇట్లా కుచ్చితే దిగుతుంది కదా, ఉడికినట్టు అనమాట.
సరే, మధ్యలో మధ్యలో మూత తీసి చూసుకోవాలి మాడిపోతుందా ఏంది అని.
చూ చూడాలి మూతలు తీసి. అదే ఇప్పుడు సాల్ట్ పోసుకున్నాం. ఇది ముక్కకు పట్టాల సాల్ట్, కొంచెం వేడి ఉన్నప్పుడు వేయాలి కదా.
లో ఫ్లేమ్ చేసేసేయాలా?
లో ఫ్లేమ్ చేసి సాల్ట్ పోసుకుంటే
భలే వాసన వస్తుంది అత్తయ్య.
గుమ్మలు కలిసింది. ఎల్లుల్లిపాయ ముద్ద వేసి కలిపి మూత కాసేపు ఉంచుదాం చల్లారడానికి. ఎల్లుల్లిపాయ వేసాయి వేసాయి కొంచెం ఉడకాలి అది కూడా, లేకుంటే పచ్చి స్మెల్ వస్తుంది.
కొంచెంసేపు వెల్లుల్లిపాయ మగ్గడానికి మూత పెట్టాలి దీన్ని.
కొంచెం సేపు చల్లారాక జీలకర్ర మెంతి పౌడర్ వేసేసుకుందాము. వేసేసాను. ఇప్పుడు ఇది మొత్తం చల్లార పెట్టుకోవాలి. చల్లారినాక అప్పుడు మనం కారము నిమ్మరసం వేసేసుకుందాం. ఈ ఉసిరికాయలు మొత్తం చల్లగా అయిపోయింది అత్తయ్య.
కొంచెం పోపేద్దాం, ఎందుకనక పోపు వేయడానికి స్మెల్ పోత పోపేద్దాం.
మనం ఇంగు అప్పుడే వేయలేదు ఎందుకు?
మూత తీసి ఉంచుతాం కదా ఆరాలని. ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూను హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం చిట్పట అన్నాక ఇంగు వేయాలి ఇందులో. ఇంగు వేసి పోపు వేయడం. ఒక హాఫ్ స్పూన్ అంతా ఇంగువ, నిమ్మరసం కారం వేద్దాం, సరేనా? నిమ్మరసం పోద్దాం, నాలుగు నిమ్మకాయలు, సరేనా? ఇలా కారం ఒక కారం ఇందులో కలుపుదాం. ఇది
కారం అప్పుడే ఎందుకు వేయలేదు అత్తయ్య?
అది నల్లగా అవుతుంది కారం అని వేయలేదు, చల్లారినాక వేయాలి కదా అని వేసిన. ఇప్పుడు రెడీ, గుమ్మగుమ్మలాడే ఉసిరికాయ పచ్చడి. అవ్యా అన్నం తీసుకో, తినబుద్ధి అవుతుంది తొందరగా పచ్చడి చూస్తుంటేనే.
సరే అత్తయ్య.
బాటిల్ ఎత్తుకుందాం, సరేనా?
మనకి ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అత్తయ్య?
వన్ ఇయర్ వరకు ఉంటుందమ్మా. మనం ఏం కలపలేదు కదా, తడి చేతులు ఏం కలపకుండా జాగ్రత్తగా కొంచెం కొంచెం తీసి బయటికి పక్కకి వాడితే వన్ ఇయర్ ఉంటుంది. ఇట్లనే ఉంటుంది నిమ్మకాయ కాబట్టి కలర్ చేంజ్ అవ్వదు. అదే చింతపండు అయితే కొంచెం నల్లగా అయిపోతుంది కొన్ని రోజులకే. ఇది ఎన్ని రోజులైనా ఇట్లనే ఉంటుంది, రెడ్ కలర్.
మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, పెట్టుకోకుండా ఉంటుంది కొన్ని రోజులు. చింతపండు వేస్తే నల్లగా అయిపోతుంది తొందరగా ఉసిరికాయ పచ్చడి.
ఎర్రగా బాగా కనిపిస్తుంది అత్తయ్య.
కదా
అత్తయ్య టేస్ట్ చూద్దాం అయితే.
చూద్దాం, వేడి వేడి అన్నం
బాగా కనిపిస్తుంది అత్తయ్య ఎర్రగా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
రెడ్గా మంచి ఇంత టేస్ట్ అసలు. టేస్ట్ చూడండి ఫస్ట్ నువ్వు చూడు, బాగుందా?
చాలా బాగుంది అత్తయ్య, అన్నీ సరిపోయినాయి బాగా.
నేను ఇంకా కొంచెం ఊరితే సాల్ట్ మంచి కరెక్ట్గా సరిపోతుంది. బాగుంది, వావ్ బాగుంది.
బాగుందా? అత్తయ్య చేసిన పచ్చడి చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, నూనె కూడా ఊరుతుంది అప్పుడే. సో మీకు మా అత్తయ్య చేసిన పచ్చడి ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you all.